అమ్మా నమస్తే, బాగున్నారా?
నమస్కారం అండి. అమ్మ, నా పేరు ఇందుమతి అండి.
మీ పేరు? ఇందుమతమ్మ గారు. మీ అమ్మ నాన్న?
చిన్నప్పుడే మా అమ్మగారు హాస్టల్లో చేర్చింది. నాకు 5 అక్కలండి. 5 అక్కలైతే ముగ్గురిని హాస్టల్లో చేర్చింది. అయితే నేను ఎలా తప్పిపోయానో, 7వ తరగతి చదివేటప్పుడు బయటకు వచ్చేసా హాస్టల్లో నుంచి. హాస్టల్లో వాళ్ళు బయటికి వెళ్ళిపోండి బయటికి వెళ్ళిపోండి అని అంటే నేను వెళ్ళలేక అట్లాగే హాస్టల్ పట్టుకొని ఏడుస్తుంటే మా ఐదో అక్క అన్నది, పోనీలేవే ఎవరన్నా పెంచుకుంటానంటే వెళ్ళిపోవే అంది. అప్పుడు పుష్ప తీయడొచ్చున్నా. సరేలే మా అక్క అట్లా అంది కదా అని చెప్పేసి ఇక సినిమాకో ఏదో వెళ్తే అక్కడ ఒక ముస్లిమ్స్ ఆయన కనపడ్డాడు. సినిమా అయిపోయాక వాకిట్లో కూర్చొని ఏడుస్తున్నా సినిమా హాల్ దగ్గర గుంటూరులో. ఏడుస్తుంటే, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, దారి తప్పానండి, మా అక్కయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎవరు చూడట్లేదు, మా అమ్మగారు అడ్రస్ తెలియదు, ఎక్కడుందో ఏమో, చిన్నప్పుడు హాస్టల్లో చేర్పించేసింది అని ఏడుస్తుంటే పక్కనే ఒక శనక్కాయలు అవి అమ్మే ముసలమ్మ సాయిబులమ్మ, అయ్యా బాబు నీ భార్య కడుపుతోటి ఉంది కదా, చిన్నపిల్ల బ్రాహ్మణ పిల్ల, ఆడపిల్ల చక్క ముచ్చటగా ఉంది, తీసుకెళ్ళి పనిలో పెట్టి, ఆయనకి చెకోడీల కంపెనీ ఉందండి, తీసుకెళ్ళి పెట్టుకుంటే రోజుకు 2 రూపాయలు తీసినా ఆ పిల్లకి పుష్పాత అయినా పెళ్ళైనా ఏదన్నా చేయొచ్చు, రోగం వచ్చినా నొప్పి వచ్చినా తీయచ్చు, నీ పిల్లలకి సేవ చేస్తుంది, ఒక ముద్ద పెట్టు అని అక్కడ ఉన్న నలుగురు చెప్తే తీసుకెళ్ళారండి. తీసుకెళ్తే 4 నెలలకే పుష్పాత అయ్యాను. వాళ్ళు ఎప్పుడో 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో అనుకున్నారు, నేను వెళ్ళిన 4 నెలలకే 5 నెలలకే అయ్యానండి. పాపం బాగానే చూశారండి. అప్పటికే ఆయనకి 2 ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు, మళ్ళీ భార్య కడుపుతోటి ఉందండి. అట్లా కూడా నన్ను బాగానే చూశారు. పుష్పాత అయిన నీళ్లు పోసిన దగ్గర నుంచి ఆ కార్ఖానాకు వాళ్ళు వాళ్ళు వస్తారు కదండి, చేతురుగా మీ అమ్మాయికి పెళ్ళి ఎప్పుడు, మీ పెళ్ళి ఎప్పుడు అని అడుగుతున్నారండి.
నీకు మీకు
అంత పిల్లకి ఊరికే నాకు మీ పెద్దమ్మాయి పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అని అడుగుతుంటే ఆయన సరే సంబంధం చూడండి చేసేద్దాం అని ఆయన జోక్గా అనేవాడు. అన్నాక మళ్ళా రెండోది పుష్పాత అయ్యి ఉన్నాను. అప్పటికే ఈ సంబంధం మా వారికి సంబంధం కుదిరిచ్చేసి పెళ్ళి అది నేర్చి లవ్ ఆయన చూసిందేనండి, పెద్దలు చూసిందేనండి.
మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్? ఆయన చూసిన సంబంధమేనా?
వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి, కావాలంటే ఇస్తాను, మీరు కనుక్కోండి.
అయ్యో వద్దులేండి.
వాళ్ళు టచ్లోనే ఉంటారండి.
మీ అత్త మామయ్య
అత్తమామ కాదండి, నన్ను పెంచిన వాళ్ళు.
పెంచిన అమ్మ నాన్న. మీరు వాళ్ళని ఏమని పిలిచేవారు?
అయితే అమ్మా నాన్న అంటే పిల్లలు ఉన్నారు కదండి, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు అమ్మ నాన్న అంటుంటే నేను కూడా అమ్మ నాన్న అంటే వాళ్ళు ఎంతో మురుసుకునే వాళ్ళండి పాపం.
వాళ్ళ అమ్మ అని పిలిచి.
బ్రాహ్మణ పిల్ల మా ఇంటికి వచ్చింది, మా పిల్లలతో పాటు అమ్మ నాన్న అంటుంది అనేసి చాలా బాగా చూసేవాళ్ళండి. కానీ పెంచి పెద్ద చేసి పెళ్లి చేసిన అతను, అమ్మ నా మాట నిలబెట్టు, నా పిల్లల్ని కాదని ముందు నీకే పెళ్లి చేస్తున్నా, నువ్వు ఎప్పుడు నా చెడ్డ పేరు తేకూడదు అమ్మా, నువ్వు నా పెద్ద కూతురు అని ఆ రోజు దీవించి పంపించాడండి. ఆ మాట మీదే నేను నిలబడ్డానండి.